ఇలాగ ప్రతి ఊరు అలా.
ఇస్కాన్ పాదయాత్ర, ISKCON International Society for Krishna Consciousness, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. ఫుల్మల మెల్లిగా మెల్లిగా. రైట్ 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 సైడ్ తీసుకోండి. సెంటర్లు ఉన్నాయి. అంటే ఫ్యూచర్ లో సోంపేటలో ఒక ఇస్కాన్ గుడి కట్టాలని నా కోరిక. సోంపేటలో ఒక గుడి, ఇస్కాన్ గుడి కట్టాలని నా కోరిక. మీరు కానీ అందరూ సాయం చేస్తే ఇదే ఇస్కాన్ గుడి ఇక్కడ అయిపోద్ది సోంపేటలో. మీరు అందరూ ఒక హెల్ప్ కావాలి. హరే కృష్ణ. సో మీరు అందరూ భగవద్గీత తీసుకొని మీరు చదివితేనే మీ హృదయంలో భగవంతుడు కూర్చుంటారు. మరి చాలా చాలా ధన్యవాదం అండి మీకు. ఈ భగవద్గీత తీసుకుంటే మీ ఇంటి పవిత్రం అయిపోతుంది. ఇందులో చెప్తారు ఘర్ ఏక మందిర్ హై. భగవద్గీత ఇంట్లో పెట్టుకుంటే మీ ఇల్లు మందిరంగా మారిపోతుంది. ఎవరింట్లో అయితే భగవద్గీత లేదో ఆ ఇల్లు భూత బంగ్లా అంటారు. భూత బంగ్లా, భూత బంగ్లా అంటే ఏంటి? దయ్యాలు బంగ్లా అండి. అక్కడ చదువుతున్నారు భగవద్గీత. కానీ మన ఇండియాలో, ఇండియాలో కాదు, మన ఆంధ్రాలో స్కూల్లో లేవు. కానీ ఉత్తరప్రదేశ్లో ఉందండి. యూపీలో, యూపీ, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్ అన్ని స్కూల్లో భగవద్గీత చెప్తున్నారు. అంటే ఒక లెసన్ ఉంది అక్కడ. ఈరోజు ఇదే రాముల వారు సోంపేటకి వచ్చారు. ఎంత పవిత్రమైన దినం ఈరోజు. సోంపేట గ్రామవాసులందరి రాముల వారు అయోధ్యలో ఆ గుడి వచ్చింది ఇంకా జనవరి ఇరవై రెండు. మరి అదే జనవరి ఇరవై రెండులో అయోధ్య నుంచి రాముల వారు సోంపేటకి వచ్చారు. హరే కృష్ణ. అందరినీ భగవంతుడు జై జగన్నాథ్, జై జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.